విజయవాడ నగరపాలక సంస్థ బడ్జెట్ సమావేశం అనంతరం పశ్చిమ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. తాను 2024 ఎన్నికలలో సెంట్రల్ నుండి 25,000 మెజారిటీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. తనపై అదే పనిగా ఒక పత్రిక కావాలని దుష్ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. తనకు మేయర్, డిప్యూటీ మేయర్లకు మధ్య విభేదాలు సృష్టించేందుకు ప్రయత్నం చేస్తుందని చెప్పారు.
25,000 మెజార్టీతో గెలవబోతున్నాం. కష్టపడుతుంది, నన్ను బాగా ఇబ్బంది పెడతాను, కష్టపడుతుంది. న్యూస్ కాకుండా వాళ్ళు పేపర్ పేపర్ ఉండాలి తప్ప వేస్ట్ పేపర్. ప్రతిరోజు పాప నా కోసం ఒక పావు షీట్ ఖాళీ ఉంచారు వాళ్ళు. వెల్లంపల్లి శ్రీను ఏం చేస్తున్నాడు, వెల్లంపల్లి శ్రీనుకిను నాకు మేయర్కి గొడవ పెట్టడానికి, మాకు డిప్యూటీ మేయర్కి గొడవ పెడతానికి కృషి చేస్తుంది. తెలుగుదేశం పాంప్లెట్ కంటే కూడా ఎక్కువగా కృషి చేస్తుంది. రాధాకృష్ణ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకున్నాను. ఎందుకంటే నన్ను బాగా సెంట్రల్లో వెల్లంపల్లి శ్రీను కొంచెం నుంచున్నాడో కొంతమంది తెలియదు, చేస్తుంది. రాధాకృష్ణ గారికి ధన్యవాదాలు. రాధాకృష్ణ గారు చెప్తున్నా, పనికి మాలోళ్ళు నేను 20 రోజులు కూడా కాలేదు కాన్స్టిట్యున్సీకి వెళ్ళి బాగా విపరీతంగా బోండోమని గెలిపించాలని తపన ఉండొచ్చు, కానీ వెల్లంపల్లి శ్రీను నేను రాధాకృష్ణకి సవాలు చెబుతున్నా, నువ్వు దమ్ముంటు రా, నువ్వు నా కాన్స్టిట్యున్సీలో నువ్వే పోటీ చేయి, నువ్వు గెలుస్తే నేను గెలుస్తారు చూస్తాం. అంతే తప్ప ప్రతిరోజు దొంగ రాతలు, వెనక రాతలు, ముందు రాతలు దేనికే? నువ్వు రాసిన దాంట్లో ఒక నిజం ఉందా? రాధాకృష్ణ రమ్మని చెప్పండి. ఇప్పుడు దాదాపు నేను సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయ్యాక ఇప్పటిదాకా రాసిన రాతలు అన్నింటి మీద కూడా చర్చ సిద్ధం, దమ్ముంటే రమ్మని చెప్పండి రాధాకృష్ణని.